ృంద్రుడైరాధీరా ఏ యేనాడు నీ పరిపాాలనమా కుర నీ వల్లే రాష్ట్రపు సత్యం సఫలము జనగణ గణ మంగళ నాయకుడామపు చరితల నాయకుడా పలుతరమునుమము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో సైనికుడా సమయము తెలియని సేవకుడా యువన నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధ వై తాళి ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది పెద్ద కొడుకు నీ వైకోడు నావు చాలు జరుగుతుంది మాకు మేలు మేలు ప్రతి బాకే మూ బింది అన్నవ చ హలో హలో అందరూ దయచేసి జెండాలు కిందకి దించాలండి ప్లీజ్ అందరూ జెండాలు కిందకి పెట్టండి హలో హలో బాబు వెనక

Hallo, hallo. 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 హలో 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 కొంచెం ఎదరికి మూవ్ అయితే వెనక వాళ్ళు కూడా కొంచెం ఎదరికి రావడానికి అవకాశం ఉంటుందండి కొంచెం దయచేసి అందరూ కూడా మూవ్ అవ్వాలి జెండాలు కిందకి దించాలండి అందరూ కూడా దయచేసి జెండాలన్నీ కూడా కిందకి దించాలి వినిపిస్తుంది హలో ఈరోజు పాలనలో ఒక భరోసా కల్పించి అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ గా ఉండేటటువంటి విజన్ ఉన్నటువంటి నాయకులు స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాత గౌరవనీలు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం ఎవరు పేరు చెబితే మన రోమాలు నిక్కబడుచుకుంటాయో ఎవరికి అన్యాయం జరిగితే అక్కడ నేనున్నానని మన ముందుకు వస్తారో ఎవరైతే మన అందరికీ కూడా సన్సేషన్గా ఒక నిర్ణయం తీసుకుంటే సన్సేషన్గా ఉండేటటువంటి వ్యక్తి అటువంటి మన నాయకులు పవర్ స్టార్ మన అభిమాని నాయకులు పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం సుస్వాగతం ఈరోజు తణుకు పట్టణంలో జరుగుతున్నటువంటి ప్రజాగలం ఉమ్మడి సభలో భాగంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తలుగు నియోజకవర్గ ప్రజలకు భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలకు జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నా ఈరోజు ఐదు సంవత్సరాల విధ్వంసకర పరిపాలనని మన రాష్ట్రాన్ని నుంచి తరిమి కొట్టాలనే ఉద్దేశంతో మన నాయకులు ఇద్దరూ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఒక పొత్తు పెట్టుకొని అక్కడ కేంద్రంతో పొత్తు పెట్టుకొని ఈరోజు మన ముందుకి రావటం చాలా సంతోషమని సందర్భంగా తెలియజేసుకుంటూ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఐదు సంవత్సరాలుగా విధ్వంసకర పరిపాలన సాగింది ప్రజావేదికను కోల్చడం ద్వారా సాగినటువంటి విధ్వంసం ఈరోజు అన్ని రంగాల్లోనూ కూడా విధ్వంసం చేసి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి పూర్తిగా నాశనం చేసినటువంటి పరిస్థితి అన్ని రంగాల్లోనూ కూడా అభివృద్ధి లేదు సంక్షేమం లేదు అన్ని వర్గాలకి అన్యాయం చేసి ఈరోజు రాష్ట్రాన్ని అప్పులు గప్పుగా మార్చి మనందరి ఆకాంక్షల్ని కూడా నిర్వీర్యం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మరలా మనం అభివృద్ధి చేసుకోవాలన్నా సంక్షేమం రావాలన్నా ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా ఉమ్మడి కూటమి ద్వారా మన రాష్ట్ర భవిత మనమే కాపాడుకోవాలి దానికి మన తణుకు నియోజకవర్గం నుంచి నాంది పలకాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను అదేవిధంగా మన తణుకు నియోజకవర్గం కూడా ఐదు సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోక అన్ని రంగాల్లోనూ కూడా వెనకబడి ఈ రోజు ఏది కూడా అభివృద్ధి శూన్యం అవినీతిలో మాత్రం నంబర్ వన్ స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ మన ప్రజాప్రతినిధులు ఉన్నారు స్థానిక మంత్రి చేసినటువంటి అవినీతి ఈరోజు మనందరం కూడా గమనించాలి అన్ని వర్గాల్ని దోపిడీ చేసి కే ట్యాక్స్ పేరుతో ప్రతి ఒక్కరి నుంచి కూడా వసూలు చేసి ఈ నియోజకవర్గంలో టీడీఆర్ బాండ్ స్కామ్కి నాంది పలికి ఇక్కడ ఇది రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా అవినీతిలో బ్రాండ్ అంబాసిడర్ గా నిలబడినటువంటి వ్యక్తి మన స్థానిక మంత్రి అనే సందర్భంగా తెలియజేస్తున్నా రెండు వేల పద్నాలుగులో నేను సింగపూర్ నుంచి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించినప్పుడు పెద్ద పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మద్దతు ఇచ్చి నన్ను ఇక్కడ గెలిపించినప్పుడు తణుకు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగాను కూడా అభివృద్ధి చేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నిర్వహించినటువంటి సర్వేలలో నంబర్ వన్ స్థానంలో నిలిపినటువంటి పరిస్థితి మనందరం కూడా గమనించాలి ఈ రోజు మరలా తణుకు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం మరొక అవకాశం కల్పించండి ఈ రోజు నేను మీ ముందు ఈ విధంగా మాట్లాడడానికి అవకాశం కల్పించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఈ సభ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను రాబోయే రోజుల్లో మన నియోజకవర్గంలో ముఖ్యంగా తణుకు పట్టణాన్ని మాస్టర్ ప్లాన్ ద్వారా అభివృద్ధి చేస్తాను రోడ్ల నెట్వర్క్ను పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా కార్మికులకు సంబంధించి ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అలాగే ఇక్కడ కావలసినటువంటి సదుపాయాలు పెంచే విధంగా మన తణుకు పట్టణాన్ని అన్ని రకాలుగాను కూడా అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మన అందరి భవిష్యత్తుని కాపాడుకోవాలి ముఖ్యంగా యువత భవిష్యత్తు కాపాడాలంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వచ్చినటువంటి ప్రభుత్వం మనకుంటే అన్ని రంగాల్లోనూ కూడా అభివృద్ధిలోనూ ముందుకు పోతుంది ముఖ్యంగా ఈరోజు యువత ఆకాంక్షలకు అనుగుణంగా చేసుకోవాలంటే మనందరం కూడా తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని తీసుకురావాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటూ ముఖ్యంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ ఆశీస్సులు అందించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈరోజు మన పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి శ్రీనివాస్ వర్మ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను ఈరోజు ప్రజాకలం కార్యక్రమంలో భాగంగా తణుకు విచ్చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జనసేనాధిపతి పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు తణుకు పట్టణం రావడం జరిగింది ఇవేళ రాధాకృష్ణ గారి నాయకత్వంలో తణుకులో జరిగినటువంటి ఈ కార్యక్రమాన్ని చూస్తుంటే నిన్నటి వరకు నూట అరవై సీట్లు వస్తాయన్నటువంటి కూటమికి ఈ తణుకు ఇవేళ ప్రదర్శన ద్వారా నూట డెబ్బై ఐదు సీట్లు కూడా ఈ రాష్ట్రంలో గెలుస్తాయి అనేటువంటి విషయంలో నాకు అనుమానం లేదు మిత్రులరా మిత్రులరా క్లుప్తంగా మాట్లాడుతూ అందరూ పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఉపన్యాసం కోసం పవన్ కళ్యాణ్ గారి ఉపన్యాసం కోసం ఎదురు చూస్తున్నారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఈ ప్రజలను మోసం చేస్తున్నాడు అనేటువంటి విషయం మీరంతా కూడా గ్రహించండి దయచేసి ఒక చేత్తో వంద రూపాయలు ఇచ్చి మరొక చేతితో వెయ్యి రూపాయలు దోచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవడన్నా ఉన్నాడు అంటే ఈ సన్నాసి ముఖ్యమంత్రి అనేటువంటి విషయాన్ని మీరంతా కూడా తెలుసుకోండి మిత్రుల మిత్రులారా ఇవాళ కేంద్ర ప్రభుత్వ పథకాలకి పేర్లు మార్చుకోవడం ద్వారా స్టిక్కర్లు మార్చుకోవడం ద్వారా ఇవాళ తన పథకాలుగా చెప్పుకునేటువంటి ఈ సన్నాసి చేతకాన్ని దద్దమ్మ ముఖ్యమంత్రి అనేటువంటి విషయాన్ని నేను చెప్తా ఉన్నా ఇవాళ మీ అందరికీ కూడా ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రాకపోతే ఈ సంక్షేమ పథకాలన్నీ రద్దవుతాయి అని చెప్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి కానీ మిథులరా ఇవాళ కేంద్రంలో అమలవుతున్నట్టు సంక్షేమ పథకాలు ఏ ఉన్నాయో అవి కేంద్ర ప్రభుత్వంతో అమలు కాబోడుతున్న విషయాన్ని మీరంతా కూడా గ్రహించాల మిథులారావు తలుపు అభివృద్ధి విషయంలో నేషనల్ హైవేస్ చక్కటి ఫ్లైఓవర్స్ నిర్మించారు తణుకులో తణుకు రైల్వే స్టేషన్ని నలభై కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశారు కాబట్టి ఈ విధంగా మూడు పార్టీలు జతకట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి విజన్ పవన్ కళ్యాణ్ గారి చరిష్మా ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఎవరిదైతో పెట్టుకోకూడదు ఎవరినైతేకోకూడదు ఆ పవన్ కళ్యాణ్ గారితో పెట్టుకున్నారనేటువంటి విషయం లేదు ఎన్నికల అనంతరం అనంతరం ఎన్నికల ఈ ముఖ్యమంత్రికి జగన్ రెడ్డిని శంకరి మాన్యాలు పంపిస్తాం అనేటువంటి విషయం అనుమానం లేదు మిత్రులారా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా సమయం తక్కువ ఉంది నేను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా ముప్పై నాలుగు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో కార్యకర్తగా పనిచేస్తూ ఉన్నారు అలాగే రాధాకృష్ణ గారు మిత్రులు అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు మీరు కమలం పూపై ఓటేయండి సైకిల్ గుత్తిపై ఓటేయండి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకున్నాను జై హింద్ జై భారత్